నా ప్రియుడును రక్షకుడునైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ శుభములు. ఈరోజు మన పాఠము ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము. పన్నెండవ అధ్యాయంలో చాలా క్యారెక్టర్స్ మనకు కనపడతాయి, కీ యాక్టర్స్ కనపడతారు. ప్రపంచం అంతట్లో కూడా చివరి దశలో వచ్చిన రోజులు మనం చూస్తూ ఉన్నాం. ఏడు సంవత్సరంలో మహాశ్రమలు, ఏడు సంవత్సరాల్లో మూడున్నర సంవత్సరాలేమో శ్రమల కాలము, కానీ ఆ తర్వాత వచ్చే మూడున్నర సంవత్సరాలు మహాశ్రమల కాలం. సృష్టి మొదటి నుండి కూడా మనం చూస్తూ వస్తూ ఉన్నాం ఏమని, సాతానుడు ఒకడున్నాడు, ఎంతసేపు మానవులను అడ్డం పెట్టుకొని దేవునితో యుద్ధం చేస్తూ ఉన్నట్టుగా మనం చూస్తాం. ఆది తల్లిదండ్రులైన ఆదాము అవ్వలను అలాగే చేసి దుష్టుడైన సాతానుడు మనల్ని దూరం చేసినాడు కదా. అయితే యేసు ప్రభు మనల్ని తిరిగి తనతో సమాధానపరుచుకున్నాడు. హల్లెలూయా. ఇలాగున ప్రభు ప్రతిసారి కూడా మన పక్షం ఉండి మనకు రక్షణ తెచ్చి మనల్ని కాపాడుతూ వస్తూ ఉన్నాడు. ఈ పన్నెండవ అధ్యాయంలో ప్రత్యేకంగా వాడు కూడా దుష్టత్రయం, సేటనిక్ ట్రినిటీ ఒకటి ఉంది అని మనం తెలుసుకుంటాం. ఆదిలో ఆదామవ్వలని మోసం చేసిన ఘట సర్పము తండ్రిలాగా ప్రవర్తిస్తుంది, యాంటీ గాడ్. ఆ తర్వాత క్రూర మృగము, క్రూర మృగము ఎలాగ ప్రవర్తిస్తుంది అని అంటే యాంటీ క్రైస్ట్. ఆ తర్వాత అబద్ధ ప్రవక్త, ఇతను యాంటీ హోలీ స్పిరిట్. ఇలాగన దుష్టత్రయాన్ని మనం చూస్తాం. మొదటి నుండి కూడా సాతాను యొక్క పని ఏంటి అని అంటే దేవుణ్ణి ఇమిటేట్ చేయటం. తండ్రి అయిన దేవుణ్ణి ఇమిటేట్ చేశాడు, కుమారుడుగా వచ్చినప్పుడు కుమారుడైన యేసుక్రీస్తుని ఇమిటేట్ చేశాడు, ఆ తర్వాత హోలీ స్పిరిట్ గాడ్ని కూడా ఇమిటేట్ చేస్తున్నాడు. ఇలాగున ముగ్గురిని ఇమిటేట్ చేసే దుష్టత్రయం ఒకటి ఉంది. మనకు పరిశుద్ధ త్రయం ఒకటే తెలుసు, హోలీ ట్రినిటీ ఒకటే తెలుసు మనకు. God the Father, God the Son, God the Holy Spirit. యెహోవా దేవుడు, యేసు ప్రభువు, పరిశుద్ధాత్మ దేవుడు. అలాంటి హోలీ ట్రినిటీకి వ్యతిరేకంగా, సరిగ్గా వ్యతిరేకంగా దుష్టత్రయం ఒకటి మనం చూస్తాము ప్రకటన గ్రంథంలో. సరే, ఇప్పుడు ఏం జరుగుతుంది అని అంటే ఏడవ బూర సౌండ్ చేసిన తర్వాత సంఘటనలు మనం చూస్తున్నాం. పన్నెండవ అధ్యాయంకి వచ్చే వరకు మూడున్నర సంవత్సరాలు గడిచినాయి శ్రమల కాలము. ఇప్పుడు రాబోయే మూడున్నర సంవత్సరాల కాలంలో మూడున్నర సంవత్సరాలు మూడున్నర సంవత్సరాలకు మధ్యలో ఉన్న ఇంటర్లూడ్ను చూస్తూ ఉన్నాం మనం. ఇంటర్లూడ్ టైంలో ఏం జరుగుతుంది అని అంటే, ఈ ఇంటర్లూడ్ టైం ఉంది అని దానియేలు గ్రంథం చెప్తుంది మనకు. దానియేలు గ్రంథమును ప్రకటన గ్రంథమును కలిసి చదువుకుంటే చాలా విషయాలు లాస్ట్ డేస్లో ఏం జరుగుతాయో మనకు చాలా విషయాలు దేవుడి వాక్యం బోధిస్తుంది.
దేవుని చిత్తమైతే, దేవుడు అనుమతిస్తే ఇంకొకసారి ఈ వాక్యాన్ని దానియేలు గ్రంథంతో పోల్చి చదువుకుందాం. ఇప్పుడు మనం ఏం చూస్తున్నామనంటే ఆకాశం తెరవబడింది, గొప్ప సూచన ఒకటి కనపడుతుంది. ఇక్కడ కొన్ని క్యారెక్టర్స్ మనకి ఇంట్రొడ్యూస్ అవుతాయి, ఒకటి తర్వాత ఒకటి వెను వెంటనే వెను వెంటనే జరుగుతాయి. కనుక ఒక స్త్రీ కూర్చుని ఉంది. ఆ స్త్రీ సూర్యుని ధరించుకుని ఉంది. ఆమె పాదాల క్రింద చంద్రుడు ఉన్నాడు. ఆమె తల మీద కిరీటం ఉంది, నక్షత్రాల కిరీటం ఉంది, పన్నెండు నక్షత్రాలు. ఈమె గర్భిణి అయి, అంటే ప్రెగ్నెంట్ ఉమెన్, ఇంకా కనడానికి చాలా తొందరగా కనడానికి సిద్ధంగా ఉంది. ప్రసవ వేదన వస్తుంది. అయితే ఇంకొక విషయం కూడా జరుగుతుంది. అక్కడ ఏం జరుగుతుంది? ఒక ఎర్రని మహాఘట సర్పం కనపడుతుంది. ఈ ఘట సర్పం ఏం చేస్తుంది? ఈ స్త్రీ కనగానే ఆ శిశువును మింగేయాలనుకుంటుంది, చంపేయాలనుకుంటుంది. ఇది మనకు జరిగిపోయిన చరిత్ర, మనం చూసాం. ఈ చరిత్ర జరిగిపోయింది. ఎప్పుడు? యేసు ప్రభు. ఎందుకు ఇది యేసు ప్రభు అని మనం అర్థం చేసుకోవాలి అని అంటే, ఇనుప దండముతో ఎలా అయినా కుమారుని కంటుంది గనక చంపేద్దాం అనుకుంటుంది. మొదటనే ఆది సర్పంతోనే ప్రభు ఏమని చెప్పాడు? ఆది సర్పానికి ఏం చెప్పాడు? మూడు పదిహేనులో, ఆది కాండము మూడు పదిహేనులో, నీకును స్త్రీకి నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలగ చేసేదని అన్నాడు కదా. ఇది సాతానుడు ఫెయిల్ చేయాలనుకుంటున్నాడు దేవుని ప్రాజెక్ట్ని. అయ్యే పనైనా ప్రభుతో దేవునితో దీన్ని నిలబడటం ఎవరు సాధ్యం కాదు. సాతానుడు కూడా ఓడిపోయాడు. ఎందుకు ఇక్కడ జరుగుతుంది మనకు తెలుస్తుంది. ఆ స్త్రీ కనగానే, ఆ స్త్రీ ఎవరు అసలు? ఆ స్త్రీ ఇశ్రాయేలు రాజ్యానికి సూచన. ఇశ్రాయేలీల నుండి పుట్టబో కుమారుడు దావీదు సింహాసనం మీద ఆసీనుడై రాజ్యమేల్తాడు అని ప్రవచన గ్రంథంలో అన్ని కూడా మనకు చెప్తూ ఉన్నాయి. ఇశ్రాయేలు రాజ్యానికి సూచన. ఇశ్రాయేలీలలో అబ్రహాముని ఎంచుకొని ఆ జనాంగం ద్వారా యేసు ప్రభు ఈ లోకానికి రావడానికి ప్రత్యేకించుకున్న జనాంగం అని ఇశ్రాయేలును మనము బైబిల్ గ్రంథం ద్వారా తెలుసుకుంటాం. ఇశ్రాయేలు దేవుడే నిజమైన దేవుడని అడుగడుగున అడుగడుగున సంఘటనలు మనకు రుజువుపరుస్తాయి. ఇశ్రాయేలు దేవుడే నిజమైన దేవుడు, బైబిల్ దేవుడే దేవుడు అని మనం గుర్తించవచ్చు. ఆ ఘట సర్పం యొక్క తోక నక్షత్రాల్లో మూడో భాగాన్ని ఈడ్చి భూమి మీద పడేసిందంట. సాతాను అని దూతలు పడద్రోయబడ్డారు. వారితో మిఖాయేలు దూత యుద్ధం చేస్తుంది. వీడి లక్షణం ఎప్పుడు కూడా ఏం లక్షణం తెలిసినా ఎప్పుడు మన మీద చాడీలు చెప్పే లక్షణం. బిడ్డలు ఎవరికైనా ఇలాంటి లక్షణం ఉందా? అది సాతాను లక్షణం. ఎప్పుడు వేరే వాళ్ళ మీద వేరే వేరే విషయాలు చెప్పటం, వాళ్ళ మనసును కూడా పాడు చేయటం అనేది సాతాను లక్షణం. ఇది మనము తెలుసుకోవాలి. వాడు అపవాది అయ్యండి యోబు మీద ఎన్ని చాడీలు చెప్పాడు కదా. ఆ ఊరికేనే ఉన్నాడా నీకు సేవకుడుగా?
అని చెప్పినట్టుగా మనకు తెలుసు. ఆ విషయము ఈ వాక్యంలో కూడా మనకు చెప్పబడుతుంది. పన్నెండవ అధ్యాయం పదవ వచనంలో ఉంటుంది, మన సహోదరుల మీద నేరం మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు. ఎక్కడి నుండి? పరలోకం నుండి పడద్రోయబడి ఉన్నాడు. సంతోషంగా ఉంది. మన మీద ఎప్పుడు నేరం మోపేవాడే. మనం ఎంత మంచి చేసినా దేవుని దగ్గర మన గురించి నెగిటివ్ రిపోర్ట్ ఇస్తాడు. ఇంత దుర్మార్గపు తలంపులు లేక యాటిట్యూడ్ ఎవరికైనా ఉంటే జాగ్రత్త, అది సాతాను యాటిట్యూడ్, అది మనకు ఉండకూడదు. మిఖాయేలు యుద్ధం చేసి మహాఘట సర్పాన్ని కింద పడేస్తాడు. పడద్రోయబడిన తర్వాత అక్కడ మాటలు వినపడుతున్నాయి. ఏ మాటలంటే, ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును దేవుని వాయను, ఇంకా అపోజిషన్ లేదు. ఇంతకాలం మన మీద నేరం మోపిన అపవాదిని పడద్రోసేశాడు. ఇప్పుడు మన దేవుందే అధికారము, సర్వాధికారి ఆయన. ఇప్పుడు ఎందుకు ఇంతవరకు కూడా చంపడానికి యేసుప్రభుని ప్రయత్నం చేసినాడు, కానీ ఆయనే తన ప్రాణాన్ని పెట్టి తిరిగి లేవటం ద్వారా సర్వాధికారం ఆయనకి ఇవ్వబడింది. మనము ఈస్టర్ పండుగ జరుపుకుంటూ ఉంటాం. అన్నిటి మీద అధికారం ఇవ్వబడింది యేసు ప్రభుకి. అట్టి అధికారం కలిగిన దేవుని బిడ్డలు మనం. గొప్ప దేవుడు మన దేవుడు. బిడ్డలు ఏ విషయంలో కూడా కృంగిపోకూడదు. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అందుచేత పరలోకమా, పరలోక నివాసులారా ఉత్సహించండి. గొప్ప స్వరంతో ఉత్సహిద్దాం, దేవుని ఆరాధిద్దాం. కానీ భూమి దాని నివాసులారా మీకు శ్రమ. ఎందుకు? వాడు పడద్రోయబడింది భూమి మీద. భూమి మీద ఈ శ్రమల కాలం తప్పదు. ఈ శ్రమలో కూడా మనము సంతోషిస్తాము. ఆ స్త్రీ కనిన శిశువును చంపాలని చూసింది, కానీ కుదరలేదు, ఫెయిల్ అయ్యాడు వాడు. అవును కదూ, హేరోదు ఏం చేసినాడు? చిన్నపిల్లలందరినీ చంపించేసినాడు. ఎందుకు ఆ శిశువును చంపాలని చూస్తుంది సాతానుడు అని అంటే, ఏదేం తోటలో ఈ సర్పానికే చెప్పాడు ప్రభు ఏమని, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమ మీద కొట్టుదు, స్త్రీ సంతానముకు నీకు సంతానముకు వైరం కలగజేస్తాను అన్న మాటలు దానికి తెలుసు. అందుకు దేవుడు చేసిన ప్రతి ప్రణాళికను బ్రేక్ చేద్దామని వస్తుంది. కానీ ప్రభు సర్వాధికారి, దాంతో అయ్యే పని కాదది. మగ శిశువును కనగానే చంపుదామనుకుంటే అది కుదరలేదు గనక ఇప్పుడు ఆ స్త్రీని శ్రమ పెడదామని చూస్తుంది. ఆ స్త్రీని చంపాలి. కానీ ఐదు ఆరు వచనాలలో ఒకే దగ్గర రెండు సందర్భాలు ఉంటాయి. ఈ రెండు సందర్భాలకు మధ్య రెండు వేల సంవత్సరాల గ్యాప్ ఉంది. ఇలాంటి గ్యాపే ప్రాఫెటిక్ గ్యాప్ అంటాము.
యెషయా గ్రంథము అరవయో అధ్యాయము మూడో వచనంలో ఉంటుంది, యెహోవా హితవత్సరమును ప్రకటించుటకును ప్రతిదండన దినమునకును అని ఉంటుంది. రెండు మాటల మధ్య ప్రాఫిటిక్ జంప్ రెండు వేల సంవత్సరాలు. హితవత్సరం అంటే గుడ్ న్యూస్, యేసు ప్రభువు జన్మిస్తాడని. ప్రతిదండన దినము అంటే జడ్జిమెంట్ డే. ఈ రెండిటికి కూడా రెండు వేల సంవత్సరాల కాలము యొక్క గ్యాప్ ఉన్నట్టే ఇక్కడ కూడా స్త్రీ కనగానే ఆ శిశువును మృంగాలని అనుకుంటుంది. యేసు ప్రభు జననానికి గుర్తు. ఆ జననం తర్వాత శిశువు వెళ్ళిపోయినాడు. ఆ శిశువు దేవుని యొక్క సింహాసనం మీద ఉండడానికి కొనిపోబడ్డాడు. అంటే యేసు ప్రభు వచ్చాడు, వెళ్ళిపోయినాడు. ఆ తర్వాత ఆ స్త్రీ అరణ్యానికి పారిపోయింది. ఈ రెండు మాటల మధ్య prophetic jump two thousand years gap ఉంది. ఇలాంటి గ్యాప్ని ప్రాఫిటిక్ జంప్ అంటారు. దేవుడు ఆ స్త్రీ కొరకు, అంటే ఇస్రాయేల్ జనాంగం కొరకు ప్రత్యేకమైన ఒక స్థలాన్ని సిద్ధపరిచి ఉంచాడు. అందుకే యేసు ప్రభు మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో చెప్తాడు, ఆ దినం ఒకటి వస్తుంది, అప్పుడు మీరు కొండలలోకి పారిపోండి. అది ఎదోము కొండలు, ఎదోము పర్వతాల్లోకి పారిపోవాలి. అక్కడ ఆ స్థలాన్ని దేవుడే సిద్ధపరిచాడు. అంటే ఇస్రాయేలీలు, ప్రత్యేకంగా ఇస్రా ఇస్రాయేలీలు అక్కడి నుండి పారిపోయి ఆ కొండలలో దాక్కుంటారు. టైం లేదు, కనీసం మిద్దె మీద ఉండువాడు కూడా కిందికి దిగి సర్దుకొని పోవడానికి టైం లేదు. ఎందుకు? వాడికి సమయం తక్కువ అని ఎంచి ఎవరిని మృంగుదరా అని గర్జించు సింహంలాగా తన పనిని కొనసాగిస్తూ ఉన్నాడు కనుక టైం లేదు, పారిపోవాల్సిందే. ఒక్క విషయం మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు తను కూడా మనిషి గనక, మానవుడుగా ఉన్నాడు గనక, మానవ స్వభావంతో మానవ శరీరాకారంతో ఉన్నాడు గనక కొద్ది ప్లేసెస్ తిరగలిగినాడు. గలిలయ, సమరయ, యూదయ, అలాగే తూరు, సీదోను ప్రాంతాలు కొద్ది ఏరియానే తిరగలిగినాడు. అలాగే ఒక వరల్డ్ రూలర్ని ఎంచుకుంటాడు. ఎంచుకొని వాడు లోకాన్ని పరిపాలించడానికి వస్తాడు. నెక్స్ట్ చాప్టర్లో మనం ఆ విషయాన్ని చూస్తాం. ఒక మనిషిని ఆయన ఆక్రమించుకొని ఆ మనిషి ద్వారా పనులు చేసుకుంటాడు సాతానుడు. మనం ఈ విషయాన్ని గమనించాలి. ఏమీ వాడికి ఏమి శక్తులు లేవు, సూపర్ న్యాచురల్ పవర్స్ ఏమీ లేవు. కాకపోతే ప్రభు అధికారం ఇచ్చాడు కొంతకాలం వాడికి కనుక చేయగలుగుతూ ఉన్నాడు. అంతేగాని చాలామందికి అమ్మో సాతానుడు అంటే బలవంతుడు అనుకుంటా, వాడు బలవంతుడు కాడు, బలహీనుడు. వాడి పనులు కల్వరిలో తీసేసినాడు. గర్జించి సింహంలాగా కనపడతాడు. సింహాన్ని చూడగానే ఎవరికైనా భయం అవుతుంది. కానీ ఒక విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలా, దాని నోట్లో ఉన్న కూరల్ని లాగేశాడు ప్రభు.
కల్వరి మీద. కనుక మామూలు సింహం మనల్ని ఏం చేస్తుంది? ముసలి సింహం అది. దానికి త్వరలో అగాధంలో పడవేయబడబోతుంది. దానికి సమయం కొంచెమని తెలుసు. ఇంకా ప్రభు వస్తాడు, సర్వాధికారాన్ని తీసుకుంటాడు భూమి మీద, నన్ను అగాధంలో పడవేస్తాడని తెలుసు. అందుకు కొంచెమే సమయం ఉందని తెలిసి మనలందరినీ మోసపుచ్చుతుంది. దానికి భయపడనవసరం లేదు. బిడలు ఎప్పుడు కూడా వాడిని తలంచుకొని భయపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి బిడ్డలకి. పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉన్నాడు, అది ధైర్యాన్ని ఇస్తుంది మనకు. ఇప్పుడు ఆ స్త్రీని హింసించాలి గనక, ఆ స్త్రీని హింసించడానికి అంటే ఇశ్రాయేల్లో ఉన్న యూదులందరినీ హింసించడానికి నోట్లో నుండి మరి నీళ్లను వెలగక్కుతుంది. ఆ ప్రవాహంలో ఆ స్త్రీ కొట్టుకొని పోవాలని. కానీ దేవుడు ఏం చేసినాడు? ఆ స్త్రీకి రెక్కలిచ్చాడు పారిపోవడానికి. తొందరగా పారిపోవాలి. ఎందుకు? త్వరలో వాడు వరల్డ్ రూలర్ అవుతాడు. వరల్డ్ రూలర్ అయినప్పుడు అందరినీ హింసించటం మొదలు పెడతాడు, ప్రపంచం అంతటిని కూడా. కనుక త్వరగా పారిపోవడానికి ఆమెకు రెక్కలు ఇవ్వబడ్డాయి. వెళ్ళిపోయి దేవుడు ఏర్పరిచిన స్థలంలో చక్కగా దాచుకుని ఉంది. అక్కడికి ఆమెను పోషించటానికి వెయ్యిన్ని రెండు వందల అరవై దినములు వరకు అక్కడ ఆమె పోషింపబడుతుంది. ఆమె అంటే ఇశ్రాయేలులోని యూదులు, ఇశ్రాయేలు ప్రజలు, దేవుని ఎరిగిన వారు అక్కడ పోషింపబడతారు. త్రీ అండ్ హాఫ్ ఇయర్స్, ఒక వెయ్యి రెండు వందల అరవై దినములు అంటే త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ పోషించబడడానికి దేవుడు ఏర్పరిచి పెట్టినాడు. ఎంత కృపగల దేవుడు! ఎంత కష్టంలో ఉన్నా సరే మనకు తోడు దేవుడే ఉంటాడు. బిడ్డలు ఎవరైనా బాగలేనప్పుడు మన బిడ్డలు చిన్నపిల్లలు వాళ్ళంతటా వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు బాగున్నప్పుడు. ఎప్పుడైనా ఏదైనా జ్వరం వచ్చినప్పుడు మాత్రం చిన్నపిల్లల్ని తల్లి ఒడిలోనే కూర్చోబెట్టుకొని లీవ్ పెట్టుకొని, ఎంప్లాయీస్ అయితే లీవ్ పెట్టుకొని చూసుకుంటాం కదా. అలాగే మనం కష్టంలో ఉన్నప్పుడు దేవుడు విడిచిపెట్టి మర్చిపోయే దేవుడు కాదు. మన దేవుడు చాలా కృప కలిగిన వాడు. మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు అన్ని విషయాలు కూడా ఆయన ముందే మన కొరకు ఏర్పరచబడతాయి. దేవుడు ఆ ప్రొవిజన్ మనకు పెడతాడు. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఈ స్త్రీ కూడా తప్పించుకొని పోయింది. స్త్రీ కనిన కుమారుని ఏం చేయలేకపోయింది. ఆ తర్వాత స్త్రీ తప్పించుకొని వెళ్ళిపోయి సేఫ్ ప్లేస్లో ఉంది. ఆ సేఫ్ ప్లేస్ని వీటా చేయడానికి ఛాన్స్ లేదు, ప్రభు అంగీకరించడు. ఏదైనా వాడు చేస్తున్న ప్రతిదీ కూడా దేవుడు అధికారం ఇచ్చినందుకు చేస్తున్నాడే తప్ప వాడంతటి వాడు ఏం చేయలేడు. కనుక వాడు వరల్డ్ రూలర్గా త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ ప్రపంచమంతటికి ఒక నియంతగా పరిపాలన చేసే రోజులు వస్తున్నాయి త్వరలో. ఒకటి వెంట ఒకటి జరుగుతూనే ఉంటాయి. వెంటనే సర్వాధికారాన్ని ప్రపంచమంతటిని ఒకటి చేసి ఒకే భాష, ఒకే కరెన్సీ, ఒకే మాట, బాబేలు టవర్లో మనకున్నట్టుగా అక్కడ నుండి కూడా దేవునికి విరోధంగా చేస్తున్న కార్యాలన్నీ కూడా ఇక్కడ ఎండవబోతూ ఉన్నాయి. మొదటి నుండి మనం చూస్తాం, నిమ్రోదు ఒక టైప్ ఆఫ్ యాంటీక్రైస్టే.
ఇలాగున ఆది నుండి వస్తున్న క్రియలన్నిటికీ ఎండ పలికే దినాలు ఈ మహాశ్రమల కాలం. ఇప్పుడు తను వరల్డ్ రూలర్ కనుక ప్రపంచమంతలో ఉన్న క్రీస్తు యొక్క సాక్షుల్ని చంపడమే వాడి ధ్యేయం, హింసించటమే వాడి ధ్యేయం. మాట వినకపోతే చంపేస్తాడు. ఆ విషయం మనం పదమూడవ అధ్యాయంలో చూస్తాం. కనుక బిడ్డలు, మనకు ఎంత మంచి దేవుని కలిగి ఉన్నాము. ఆయన సెలవు లేక మన తల వెంట్రుకల్లో ఒక్కటి కూడా నేల రాలదు. మనకు దేవుడే ఆశ్రయము, దుర్గము, ఆపత్కాలంలో ఆయన నమ్ముకునదగిన సహాయకుడు. కనుక ప్రభుని ఇంకా అంగీకరించకుండా నాకు కాదులే అన్నట్టుగా ఉన్నట్టయితే అది మంచిది కాదు. మార్చుకోవాలి. ఎవరైనా అలాగున్నట్టయితే వెంటనే మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేయటం కాదు, వెంటనే అలాగున దేవుని నమ్ముకొని ఆయన ఆశ్రయాన్ని పొందుకోనండి. ఇలా చేస్తాననుకునే ప్రతి బిడ్డ కూడా యేసుక్రీస్తు కృప నిత్యము తోడుగా ఉండునుగాక. Thank you. God bless you.